మరి ఆ రోజు వినోద్ కుమార్ గారు 2014లో ఎంపీగా ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. తన BRS party MP, BJP MP కాదు అప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ. పార్టీ ఏదైనా కానీ ప్రశ్నించే గొంతుకు ఉండాలి. అక్కడ పార్లమెంట్లో గట్టిగా మాట్లాడాలి, క్యాబినెట్లో మాట్లాడాలి. మా హక్కుల కోసం నువ్వు ఎందుకు, మేము తెలంగాణ బిడ్డలం కాదా, మాకు మేము పన్ను కడతలేమా, మాకు ఎందుకు మాకు నిధులు రావాలని చెప్పి కొట్లాడే గొంతు కావాలి. ఆ రోజు స్మార్ట్ సిటీ రాదు కరీంనగర్కు, లేదు. ఇదే కొత్తపల్లి మెడికల్ కాలేజ్ పక్కకు మనం త్రిబుల్ IT చేద్దాం అనుకున్నాం. ఇక్కడ గొంతుండి త్రిబుల్ IT sanction చేసుకున్నాం. స్మార్ట్ సిటీ అర్హత లేకుండా ఉండగా ఆడు గొంతెత్తి పార్లమెంట్లో మాట్లాడి వెంకయ్యనాయుడుతో మాట్లాడి, మరి ఆ రోజు వెంకయ్యనాయుడుతో మాట్లాడిన పార్లమెంట్ అప్పుడు ఈయన బీజేపీ ఎంపీ కాదు కదా, మేము ఎందుకు పనిచేయాలి అనలే. ఏ ఎంపీ అయినా అలా వాస్తవత కొట్లాడుతుండని చెప్పేసి ఆ రోజు కరీంనగర్ స్మార్ట్ సిటీ ఇచ్చిండు, కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, ఇక్కడ త్రిబుల్ IT వచ్చింది. దాని తర్వాత తను ఓడిపోయింది, త్రిబుల్ IT మాయమైంది, ఎత్తుకపోయారు. అంటే నాకు ఆ రోజు 2014లో తోడున్నాడు కాబట్టి ఊకంటారుగానే డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటే ఇది ఎమ్మెల్యే ఇంజను ఎంపీ ఇంజన్ రెండు ఉంటే డబుల్ ఇంజను, ఇద్దరం కలిస్తే డబుల్ ఇంజను. 2018 14-18 దాకా ఇద్దరం డబుల్ ఇంజన్ కాబట్టి కొట్లాడుకుని తెచ్చుకున్నాం. ఎంపీగా పోరాటం చేసి నిధులు తెచ్చే నాయకుడు కావాలి. మరి 2014లో మీ ముందు కనబడ్డది ఏం చేసిండు అన్నది, 2018లో ఏం చేసిండో సంజయ్ చేసినది కూడా కనబడుతుంది. మీరు కూడా ఈసారి నాకు సపోర్ట్గా ఉంటే రాష్ట్రంలో కొట్లాడతాను నేను, కేంద్రంలో తన కొట్లాడతాడు. ఇక నిధులు ఆగుతాయే, మనం పన్ను కడతలేమా? రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు నోరు మెదుపుతారే, మూసుకుంటారు. మళ్ళీ గిదే పోరాటం చేయాలి. నీళ్ళ కోసము కరెంటు కోసం కాలు ఇరిగింది తెలుసుగా మీకు, బాబ్లీ కోసం పోలీసులు ఇది కాలు ఇరిగి ఇప్పుడు కేసు నడుస్తుంది, రేపు మళ్ళీ కేసు ఉన్నది. పోరాటం చేయాలి. ఎందుకంటే అధికార పార్టీలు ఎప్పుడు నోరు మెదపరు. నోరు ఎవరు మెదపాలి? మళ్ళా ప్రతిపక్ష వాళ్ళు మెదపాలి. ప్రజల పక్షం ఎవరు కొట్లాడాలి? ప్రతిపక్షాలు కొట్లాడాలి. నాకు అవకాశం ఇచ్చారు, తనకు కూడా ఒక అవకాశం ఇచ్చేస్తే ఇద్దరం కొట్లాడితే ఆగుతాయా నిధులు? అభివృద్ధి జరగదా? ఇక్కడ సంజయ్కి వ్యతిరేకంగా తనను గెలిపిస్తే కొట్లాడి ఆ రోజు బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొట్లాడి తీసుకొచ్చారు. ఈరోజు కేంద్రంలో ఏ పార్టీ ఉండని కానీ గొంతు ఉండాలి, కొట్లాడే గొంతు ఉండాలి, నోరు విప్పే గొంతు కావాలి. ఆ గొంతు వినోద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి మాకు అవకాశం ఇవ్వని చెప్పేసి మీ ముందుకు ఆశీర్వాదం వచ్చినట్టు మీరందరూ నాకు ఇచ్చిన ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.